నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
బమ్మ తిరుపతి సన్నాఫ్ రాజయ్య, నిజాంపల్లి గ్రామం, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. అన్నిమల్ల భరత్ సన్నాఫ్ వెంకటేశ్వర్లు, చల్వాయి గ్రామం, గోవిందరావుపేట మండలం, ములుగు జిల్లా. వంగూరి మధు సన్నాఫ్ వెంకటరమణ, కొత్తపేట, వరంగల్, గోవిందరావుపేట అను ముగ్గురు చిన్నప్పటి నుండి స్నేహితులు కాగా కోళ్ల పందాలు ఆడుట కోసం నాటుకోళ్లని దొంగతనాలు చేసి జల్సాలు చేసేవారు. వీరికి రెండు సంవత్సరాల క్రితం ఘట్కేసర్కి చెందిన కొత్తకొండ వికాస్ అన్న వెంకట్ కుమార్ అను అతను పరిచయం కావడంతో వికాస్ వారితో లాంగ్ డ్రైవ్ యాప్లో కారు బుక్ చేస్తా మనం అందులో మేకల్ని గొర్రెల్ని దొంగతనం చేస్తే ఎవరికి అనుమానం రాదని చెప్పి లాంగ్ డ్రైవ్ యాప్లు కార్లు బుక్ చేయగా నల్గొండ మరియు చిట్యాల వైపు పలు దొంగతనాలు చేసి తర్వాత వరంగల్ ఏరియాలోని దుగ్గొండి, కమలాపూర్, చెన్నారావుపేట, కొయ్యూరు, గీసుకొండ, దామెర ప్రాంతాల్లో కూడా సుమారు తొమ్మిది దొంగతనాలు చేసి హైదరాబాద్లోని వరంగల్లోని సంతలో అమ్ముకొని వచ్చిన డబ్బులతో జల్సాలు చేసేవారు. సుమారు ఎనిమిది మంది దొంగతనాల్లో బొమ్మ తిరుపతి, అన్నిమల్ల భరత్, కొత్తకొండ వికాస్లు పాల్గొనగా మరో రెండు దొంగతనాలలో వారితో పాటు వంగూరి మధు కూడా పాల్గొన్నాడు. అయితే తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో కొగిల్వాయి గ్రామానికి బొమ్మ తిరుపతి, అన్నిమల్ల భరత్, కొత్తకొండ వికాస్ గారు కోగిల్వాయి గ్రామానికి లాంగ్ డ్రైవ్ యాప్లో బుక్ చేసుకున్న కారులో గొర్రెలు, మేకలు దొంగతనానికి వచ్చి దొంగతనం చేస్తుండగా అదే గ్రామానికి చెందిన జంగిలి రవి గారు చూసి వికాస్ని గట్టిగా పట్టుకొని అరవగా వికాస్ రాయితో దాడి చేసి కారును మరి సెల్ ఫోన్ని వదిలిపెట్టి పారిపోగా దామెర పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదైనది. ఈరోజు తిరుపతి మరియు భరతులు మధును తీసుకుని లాంగ్ డ్రైవ్ యాప్లో బుక్ చేసిన కారును తీసుకుపోదామని కోగిల్వాయి గ్రామానికి రాగా అట్టి ముగ్గురు ఆ గ్రామంలో అనుమానాస్పదంగా కనిపించడంతో అట్టి గ్రామస్తులు వారిని పట్టుకుని పోలీసు వారికి సమాచారం ఇవ్వగా పోలీసు వారు వెళ్లి వారిని పట్టుకొని విచారించడంతో వారు చేసిన నేరాలన్నీ ఒప్పుకున్నారు. బొమ్మ తిరుపతి, అన్నిమల్ల భరత్, వంగూరి మధుల నుండి మొత్తం మూడు లక్షల రూపాయలు మరియు నాలుగు సెల్ ఫోన్లు, ఒక టెలెనో కారుని సీజ్ చేసి రిమాండ్కి పంపడమైనది. ఏ త్రీ అయిన కొత్తకొండ వికాస్ పరారీలో ఉన్నారు. ఇప్పటి వరకు వారందరూ కలిసి గొర్రెల్ని మేకల్ని కలుపుకొని అరవై మూడు జీవాలను నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల వరకు దొంగతనం చేసినారు. మొత్తం కేసులు పది కేసులు, అరవై మూడు total goats and sheeps property loss నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేలు, ప్రాపర్టీ రికవరీ మూడు లక్షలు.
దాని ప్రకారంగా కన్ఫెస్ అయిన దాని ప్రకారంగా దీంట్లో మొత్తం అరవై మూడు జీవాలు అంటే అరవై మూడు ఇవి నేరస్తులు రక్కీకి వస్తారు. రక్కీకి వచ్చేసి ఎక్కడెక్కడ మందలు ఉన్నాయి, ఎక్కడెక్కడ పశువులు ఉన్నాయి, ఎక్కడెక్కడ మేకలు గొర్రెలు ఉన్నాయి అని చెప్పేసి ఫస్ట్ రక్కీ చేసుకొని వెళ్ళి ఆ తర్వాత ఈ యాప్లో వెహికల్ని బుక్ చేసుకొని వచ్చేసి అందులో వెహికల్లో ఈ పశువుల్ని జీవాల్ని ఎత్తుకొని పోయి వాళ్ళు వేరు వేరు ప్రదేశాల్లో వాళ్ళకి మావే స్వంతవి అని చెప్పేసి అమ్మడం జరుగుతూ ఉంది. ఈ ఎంబో ఈ రకంగా దాదాపు ఈ ప్రాంతంలో కాకుండా పక్కా జిల్లాలో కూడా దాదాపు పది కేసుల్లో ఇటువంటి బుక్ అయి ఉన్నాయి వీళ్ళ మీద ఈ ఎనిమల్స్ ఎత్తుకోపోవడంలో కూడా. దాంట్లో మా వాళ్ళు దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దానిలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా మా సిఐ గారు, మా ఎస్ఐ గారు, వాళ్ళ టీం అంతా కూడా ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి బాగా కష్టపడి ఫైండ్ అవుట్ చేస్తున్నారు వాళ్ళందరినీ. దాంట్లో మాకు ఎస్టాబ్లిష్ అయింది ఎవరంటే బొమ్మ తిరుపతి ఒకటి, తర్వాత అన్నిమల్ల భరత్, కొత్తకొండ వికాస్, వంగూరి మాధవ్ మా మధు అని చెప్పేసి వీళ్ళంతా ఎస్టాబ్లిష్ అయ్యిండ్రు. దాంట్లో ముగ్గురిని ఇప్పుడు మేము అరెస్ట్ చూపించినాం, మీకు ప్రవేశపెట్టినాము. దీనిలో కొత్తకొండ వికాస్ అనేవాడు ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వాని కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం పట్టుకోవడానికి, అబ్స్కాండింగ్లో ఉన్నాడు. మిగతా వాళ్ళు దొరికిండ్రు. దీని లోపల ఎస్టాబ్లిష్ అయినటువంటి క్రైమ్స్ ఏంటంటే దాదాపు పది కేసులు వీళ్ళ మీద ఉన్నాయి వాళ్ళు ఒప్పుకున్న దాని ప్రకారంగా, కన్ఫెస్ అయిన దాని ప్రకారంగా. దీంట్లో మొత్తం అరవై మూడు జీవాలు, అంటే అరవై మూడు ఇవి అనిమల్స్ వాటిని వాళ్ళు ఎత్తుకోవడం జరిగింది ఎస్టాబ్లిష్ అని. వాటి వర్త్ రూపీస్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయల వర్త్ రూపీస్ వాటి పశువులకు సంబంధించినటువంటి వర్త్ అది. ఈ రోజు మేము రిసీవ్ చేసినటువంటి, అంటే దీనిలో రికవర్ చేసినటువంటి ప్రాపర్టీ దాదాపు మూడు లక్షల రూపాయలు రికవర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు మేము జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం వాళ్ళని మెడికల్ అయిన తర్వాత. ఇప్పటి నుంచి మా వాళ్ళు ఇటువంటి పశువుల దొంగతనాలు ఎక్కడైనా జరిగేది ఉంటే ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తారు కొంతమంది, ఒకటి రెండు పోయినాయి కదా అని చెప్పేసి. ఒకవేళ ఇటువంటి పశువుల దొంగతనాలు ఎక్కడైనా జరిగేది ఉంటే ఇమీడియట్గా పోలీసు వాళ్ళకి రిపోర్ట్ చేస్తే క్రైమ్ రిజిస్టర్ అవుతుంది. సో that మళ్ళీ వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేసి రికవర్ చేసడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటి పశువు అయినా రెండు పశువులు అయినా ఎటువైనా కానీ ఒకవేళ పశువులు, ఇది ఒక హీనస్ అఫెన్స్ కాబట్టి పశువులది, రైతులు ఆరుగాలం కష్టపడి ఒక చిన్న దాన్ని ఒక పెద్దగా పెరిగేసరికి చాలా కష్టపడి పెంచుకుంటుంటారు. ఓవర్ నైట్లో వచ్చేసి ఎత్తుకుపోవడం అనేది ఒకటి హీనస్ క్రైమ్ కాబట్టి ఎక్కడ ఏదైనా అయ్యేది ఉంటే ఖచ్చితంగా పోలీసుకు రిపోర్ట్ చేయాలి. మేము ఇన్వెస్టిగేట్ చేసి వాటిని రికవర్ చేయడానికి మేము కృషి చేస్తాము. ఇటువంటి అఫెన్సులు కాకుండా కూడా మేము పెట్రోలింగ్ అంతా కూడా పెంచుతాము. ఈ రోజు కేసులో వీళ్ళని మాత్రం లీగల్ కస్టడీ చూపించేస్తాం, వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్కి ఈరోజు పంపించడం జరుగుతుంది. Thank you.